Telugu lovely friends అందరికీ ఈరోజు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ టెక్నిక్స్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఎవరికైతే abundance of money, opportunities, abundance of happiness కావాలో జస్ట్ ఈ వీడియో చూసేసేయండి. Okay, yes my dear friends, మీరే కనుక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, మీకు కావాల్సిన ఆపర్చునిటీస్ రావట్లేదు, సో ఈ టెక్నిక్ చేసి చూడండి. డెఫినెట్గా మీరు ఎదురు చూస్తున్న ఫోన్ కాల్ లేకపోతే బ్యాంక్ బ్యాలెన్స్ ఎవ్రీథింగ్ మీ దగ్గరికి డెఫినెట్గా వస్తుంది. ఆర్ సక్సెస్ లేకపోతే బిజినెస్లో సక్సెస్, ఎవ్రీథింగ్. ఓకే, సో మీరు ఏం చేస్తారు? The number 1 ఏమేమి తెచ్చుకోవాలి? ఒక ధూప్ స్టిక్, ఒక cinnamon stick, cinnamon powder and water, అంతే. వచ్చేయండి, చూడండి మీకు ఎంత బ్యూటిఫుల్గా అబండెన్స్, క్లారిటీ అండ్ హ్యాపీనెస్ మీ దగ్గరికి మీ సొంతం అవుతుందో. ఓకే my dear friends, మీరే కనుక మొదటిసారి నన్ను చూస్తున్నట్టయితే ఈ ఛానల్లో నా పేరు వర్ధిని, నేను law of attraction coach and certified hooponopono హీలర్ని. Yes, beautiful my dear friends, ఈరోజు రియల్లీ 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 బ్యూటిఫుల్. ఇలా చేసి చూడగానే నేను ఎప్పుడు చేసినా, నేను ఎవ్రీ 1 వీక్ ఒకసారి చేస్తాను, ఆల్మోస్ట్ నాకు టైం దొరికినప్పుడల్లా చేస్తూ ఉంటాను. చెయ్యండి, చూడండి, మీ అకౌంట్లో డెఫినెట్గా మనీ అండ్ క్లారిటీ, హ్యాపీనెస్, ఫ్యామిలీలో చక్కగా అందరూ హ్యాపీగా ఉంటారు. Okay my dear friends, yes, దీనికి మెయిన్ కారణం ఏంటంటే మనం energy, we are all energy, everything is energy. అలాగే మన సోల్ ఏదైతే మన చుట్టూతో ఉంటుందో that is like మన ఎనర్జీ బయోఫీల్డ్. మన చేతులు రెండు చాపితే ఎంత దూరం ఉంటుంది, దాని నుంచి ఎక్స్టెండ్ అవుతూనే ఉంటుంది. సో మన ఇల్లు అనేది ఎక్స్టెన్షన్ ఆఫ్ our soul, అది డెఫినెట్గా మనందరం గుర్తుంచుకోవాలి. Okay my dear friends, so ఈ ఇంట్లో సపోజ్ తెలియని నెగిటివ్ ఎనర్జీ ఉంది. నెగిటివ్ ఎనర్జీ అంటే everything is energy, energy that is not flowing, ఏదైతే ఫ్లో స్టేట్లో లేదు ఆ ఎనర్జీ ఉంటే దాన్ని నెగిటివ్ ఎనర్జీ అంటాం. సో ఆ ఎనర్జీ పోవడానికి ఈ ఎనర్జీ ఎనర్జైజ్ చేస్తే దానికి కావాల్సిన cinnamon powder, normal dhoop stick and cinnamon stick తెచ్చుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి, సినమన్ పౌడర్ నేను జస్ట్ చాలా ఫ్రెష్గా ఉంది, నేనే చేసుకుంటాను. సో స్టిక్లోంచి గ్రైండ్ చేసి ఇది ఇలా హ్యాండ్స్లో వేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసుకొని ఒక్కొక్కటి ఏం చేయాలో చెప్తాను. కొంచెం వాటర్, జస్ట్ కొంచెం వాటర్ పోసుకొని చూసారా, జస్ట్ మీ హ్యాండ్స్ని క్లీన్ చేసుకోండి. First thing, clean your hands like this. I'm sorry, please forgive me, thank you, I love you. మీకు తెలుసా అండి, హ్యాండ్స్లో, మన హ్యాండ్స్లోనే గాడ్స్ అందరూ ఉంటారు. మన హ్యాండ్స్లోనే మన ఫింగర్ ఒక్కొక్క పవర్ ఉంటుంది. Okay my dear friends, so ఈ పవర్ మీకు క్లీన్గా మీ పవర్ మీ హ్యాండ్స్లోకి రావాలి, కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే మీరు ఇలాగా I'm sorry, please forgive me, thank you, I love you. Everything is energy. మన 5 ఎలిమెంట్స్, 5 ఫింగర్స్లో, హ్యాండ్స్లో అందరూ దేవతలు ఉంటారు. సో ఎనర్జీ, అబండెన్స్, ఎవ్రీథింగ్ హ్యాండ్స్లోనే ఉంటాయండి. అందుకని పొద్దున్నే లేవగానే హ్యాండ్స్ చూసుకుంటే చాలు, ఇక్కడే సరస్వతీదేవి, ఇక్కడే లక్ష్మీదేవి, ఇక్కడే విష్ణుమూర్తి, అందరు ఇక్కడే ఉంటారు. ఓకే, సో అలానే రిలీజియన్ అని కాదు, ఆ పవర్ మొత్తం మన హ్యాండ్స్లోనే ఉంటుంది. ఓకే my dear friends, ఇలాగా హ్యాండ్స్ వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత amazing, you can just leave it, ఇలా కూడా వదిలేసేయచ్చు. తర్వాత ఏం చేస్తారు, ఒక ధూప్ స్టిక్ తీసుకోండి. ధూప్ స్టిక్ తీసుకొని ఓకే, దాన్ని వెలిగించిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత, first of all declutter is very very important. ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత క్లాక్ వైజ్, క్లాక్ ఎలా తిరుగుతుందండి? మీరే ఇలాగ 12 దగ్గర ఉన్నారనుకోండి, మొత్తం ఇది వెలిగించి క్లాక్ వైజ్ తిరుగుతూ ఉండండి. I'm sorry, please forgive me, thank you, I love you. మూల మూలలకి వెళ్ళి చక్కగా ప్రతి రూమ్లో క్లాక్ వైజ్ తిరిగి ఈ ధూప్ స్టిక్ని వెలిగించి క్లాక్ వైజ్ తిరిగి రండి బ్యూటిఫుల్గా. ఓకే my dear friends, ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే మీరు దీన్ని ప్రతిరోజు యూజ్ చేయొచ్చు. టైం లేదు అంటే వీక్లీ వన్స్ యూజ్ చేయొచ్చు, 3 డేస్కి ఒకసారి యూజ్ చేయొచ్చు. ఓకే, ఎవ్రీ ఈవినింగ్ చక్కగా ఇలా వేసేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఎలాగా ఇది పట్టుకొని క్లాక్ వైజ్ తిరిగి రండి. Okay, beautiful. Number 2, very very beautiful cinnamon stick, దాల్చిన చెక్క. దీన్ని క్యాండిల్ దగ్గర పెట్టి బర్న్ చేసి దీన్ని కూడా, దీని స్మోక్ని really powerful my dear friends, really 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 powerful. So ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఈ స్టిక్ తోటి మొత్తం క్లాక్ వైజ్ ఇల్లంతా తిరిగి రండి. ఓకే, నెంబర్ ఇలా తిరిగి సాయంత్రం చేయొచ్చు, పొద్దున్న చేయొచ్చు. అసలు మీరు చేస్తుండే ఇల్లంతా గుమ్మ గుమ్మ గుమ్ గుమ్, మంచి స్మెల్. అండ్ పిల్లలు కూడా చక్కగా చదువుతారు, నిద్రపోతారు. లేకపోతే చికాగ్గా ఉన్న ఇన్ కేస్ హస్బెండ్ ఇంటికి రాగానే హస్బెండ్ కూడా కామ్ అవుతారు, పిల్లలు కామ్ అవుతారు. పిల్లలు ఇంటికి వచ్చేసరికి వేసేసేయండి. So they feel so energized. ఇంట్లోంచి బయట నుంచి వాళ్ళు ఎంత నెగిటివ్ ఎనర్జీ తెచ్చినా ఇంటికి రాగానే ఈ పాజిటివ్ ఎనర్జీ వాళ్ళ కామ్నెస్, నర్వస్ సిస్టమ్ని కామ్ చేసి కూల్ చేస్తుంది. That is the cool nervous system attracts everything and peace, calm, happiness, everything మనకి ఏం కావాలో అది అట్రాక్ట్ చేస్తుంది. ఓకే, నెంబర్ 3, టడా. దీన్ని ఏం చేస్తారంటే ఒక బౌల్లో, ఇప్పుడు మన టీ కాచుకునే గిన్నెలు ఉంటాయి కదండి, ఆ టీ కాచుకునే గిన్నెలో వాటర్ పెట్టేసి మరిగించి దాంట్లో సినమన్ పౌడర్ వేసేసేయండి. కొంతసేపు మరిగించాక చాలా జాగ్రత్త అండి. వీలైతే ఒక చిన్న ప్లేట్ కూడా కింద పెట్టుకొని ఇల్లంతా తిరిగి రండి చక్కగా. Clock wise again <laughs> clock wise అది పొగొస్తుంటే చాలా జాగ్రత్త అండి. కింద ఏదైనా సపోర్ట్ పెట్టుకోండి, పైన కూడా హ్యాండిల్ పెట్టుకోండి. పెట్టుకొని ఆ స్మోక్ని, ఆ ఆవిరి, the moisture వస్తుంది కదండి బాయిల్ చేసిన తర్వాత, మాయిశ్చర్ బుడగలుగా మన కంటికి కనిపించదు, అదంతా డ్రాప్లెట్స్ ఇల్లంతా చక్కగా పడుతుంది. చాలా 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 బ్యూటిఫుల్ బెనిఫిట్. ఇవన్నీ అయిన తర్వాత సో నైట్ సిన్నమన్ పౌడర్ తీసుకొని చక్కగా డోర్ బయటికి వెళ్ళి, ఓకే, డోర్ బయటికి వెళ్ళి ఇలా హ్యాండ్స్ మీద వేసుకొని, and intention is very very important. Hand బయట వేసుకొని ఈ పౌడర్ నేను బ్లో చేస్తూ ఉండగానే అబండెన్స్ నా ఇంట్లోకి వస్తుంది. అబండెన్స్ అంటే ఏంటండి? సమృద్ధిగా. దేంట్లో ఎంతసేపు మనీయే కాదు, money, happiness, health, wealth and the entire family నవ్వుకుంటూ తుళ్ళుకుంటూ, అదే కదా అబండెన్స్, అదే కదా. ఎస్, అది. And of course money is the by product. ఇవన్నీ ఉంటాయి ఇంట్లో, హెల్త్, హ్యాపీనెస్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటాయి, ఆపర్చునిటీస్. మన డోర్ ఎట్టంటా, హలో నేను ఇక్కడున్నాను, వస్తారా, వర్క్ చేస్తారా అని అడుగుతారు. So my dear friends, just do this and see the miracles. Okay, yes, energy అంటే let go, let go negative energy. That is our authentic energy. That's the abundant energy. We are abundance. We are abundant beings. Maname abundant beings. Yes, my dear friends. Yes, do it and enjoy. And just comments లో రాయండి మీకు ఏమేమి రిజల్ట్స్ వచ్చినాయో ఆఫ్టర్ డూయింగ్ this. Immediately మీరు చేసి చూడండి మీకు ఎలా వస్తాయి. ఫోన్ కాల్, యా, మనీ అకౌంట్లో. ఇంకా నా గురించి చెప్పాలంటే 1 అవర్ పడుతుంది. ఇది చేసిన వెంటనే ఏదో ఒకటి మా హస్బెండ్కో, నాకో అండ్ పిల్లలకో ఏదో ఒకటి సక్సెస్ జరుగుతూనే ఉంది. మంచి ఫోన్ కాల్ రావడము, సక్సెస్ రావడం జరుగుతుంది. Yes my dear friends, that is so beautiful. And చూడండి, చేయండి. Okay, I'm sorry, please okay, thank you, I love you.